Markapuram మండలం పరిధిలో వాగులు, వంకలు, ప్రభుత్వ భూములు, దేవాదాయ భూములను ఎక్కువ శాతం కబ్జాలకు గురి చేస్తున్నారని, వారసత్వ భూమిలో సైతం ఆక్రమణ ఆన్లైన్లోకి పాల్పడి సొంత వారికి కాకుండా ఇతరులు పొలాలను తమ పేర్లపై ఆన్లైన్లో చేసుకున్నారని, అక్రమ ఆన్లైన్లోకి పాల్పడితే సహించేది లేదని మార్కాపురం తహసీల్దార్ చిరంజీవి హెచ్చరించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని రాయవర గ్రామంలో అధికారుల ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సు నిర్వహించారు. రెవెన్యూ సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తహసీల్దార్ చిరంజీవి పాల్గొని గ్రామస్తుల నుంచి అర్జీలను స్వీకరించారు. ఎక్కువ శాతం అక్రమ రవాణా ఆన్లైన్లో వారసత్వ భూమిని సైతం ఇతరులు అక్రమంగా ఆన్లైన్లో చేసుకున్నారని అర్జీలు వస్తున్నాయని తహసీల్దార్ పరిశీలించి వారికి కావాల్సిన సేవలను రెవెన్యూ సదస్సు ద్వారా అందించేందుకు అన్ని శాఖల సమన్వయంతో పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నామని తహసీల్దార్ చిరంజీవి సదస్సులో అర్జీదారులకు తెలిపారు. దాదాపు యాభై అర్జీల రూపాయలుగా వచ్చినట్లుగా అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా తహసీల్దార్ చిరంజీవి మాట్లాడుతూ రెవెన్యూ భూములు, బీడు భూములను, వాగు పోరంబోకు భూములను ఆక్రమించి తమ స్వార్థాలను ఉపయోగించుకుంటున్నారని, అలా చేయడం చాలా ప్రజలకు ఇబ్బందులు ఎదురవుతాయని, వాగులు లేకపోవడం వల్ల నీటి ఎద్దడి మొదలవుతుందని, పశువులకు మేత దొరకడం కష్టమవుతుందని, ఈ మధ్యకాలంలో చెరువులను సైతం ఆక్రమించుకుని వ్యాపార కార్యకలాపాలను నిర్వహిస్తున్నారని, భూమిపై ఉన్న రైతులే కాకుండా ఇతరులు వారి భూమిని రెవెన్యూ రికార్డులలో ఆన్లైన్లో చేసుకోవడం సరైన పద్ధతి కాదని, సొంత భూముల్లో ఆన్లైన్లో ప్రభుత్వ భూమిని అక్రమ ఆన్లైన్లో ఉన్నా లేదా ఎవరైనా అక్రమాలకు పాల్పడినా ఈ రెవెన్యూ సదస్సుల ద్వారా తమ సమస్యలను పరిష్కరించుకోవచ్చని, జిల్లాలో మార్కాపురం మండలంలో పెద్ద స్థాయిలో రెవెన్యూ సదస్సులకు అర్జీలు వచ్చాయని, ఇప్పటికే దాదాపుగా పది ఎకరాల వరకు ప్రభుత్వ భూమిని రికవరీ చేశామని, మరికొంత భూమిని రికవరీ చేయాల్సి ఉందన్నారు. అదేవిధంగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెవెన్యూ సదస్సుల ద్వారా వచ్చిన అర్జీలను నలభై ఐదు రోజుల్లోపు పరిష్కరించేందుకు అన్ని చర్యలు చేపట్టడం జరుగుతుందని తహసీల్దార్ చిరంజీవి తెలిపారు. ఈ రెవెన్యూ సమావేశంలో ఈవో గోలమారి శ్రీనివాసరెడ్డి, రెవెన్యూ శాఖల అధికారులు, గ్రామ సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగనే మా ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, డిఆర్ఓ గారు, మా సబ్ కలెక్టర్ గారు, గౌరవ శాసనసభ్యులు గారు వీరిచ్చే ఆదేశాల ప్రకారంగా మార్కాపురం మండలంలో డిసెంబర్ ఆరో తేదీ నుంచి రెవెన్యూ సదస్సులు చాలా చక్కగా, చాలా ఒక పరిష్కార దిశగా నడుస్తూ ఉన్నాయి. చివరి దశలో ఉన్నాం. ఈ రోజున రాయవరం గ్రామంలో గ్రామ సభ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సభలో ఈ పాటికి ఒక ముప్పై ఐదు అర్జీలు రావడం జరిగింది. ఈ అర్జీలన్నీ కూడాను రాయవరం గ్రామం అంతా కూడాను కేవలం అసైన్ ల్యాండ్స్ ఎక్కువగా ఉన్నాయి, అట్లాగనే ప్రభుత్వ భూములు ఎక్కువ ఉన్నాయి, పట్టా భూములు బహు తక్కువగా ఉన్నాయి. చూసుకుంటే అసైన్ ల్యాండ్లో ఒకరు ఉన్నారు, భూమి మీద రికార్డులో ఒకరి పేరు మీద నమోదై ఉన్నాయి. సో ఇలాంటి కేసెస్ మా దృష్టికి వస్తూ ఉన్నాయి. నిజంగా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేకూరే విధంగా ఈ యొక్క రెవెన్యూ సదస్సు అనేది పరిష్కార దిశగా వెళ్తూ ఉంది. ఈ పాటికే డిసెంబర్ ఆరవ తేదీ నుంచి ఇప్పటి వరకు తీసుకున్నటువంటి రెవెన్యూ సదస్సుల అర్జీలు పదకొండు వందలు ఒకటి అర్జీలు మేము తీసుకున్నాం. జిల్లాలోనే హైయెస్ట్ గ్రీవెన్సెస్ వచ్చినటువంటి మండలం మార్కాపురం మండలం. ఇక్కడ సమస్యలు, భూ సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. నిన్న మార్కాపురం మండలంలో, మార్కాపురం పట్టణంలో సదస్సు పెట్టగా భూమి కబ్జాలకు సంబంధించి రకరకాల పిటిషన్లు దాదాపు ముప్పై ఐదు పైచులకు వచ్చాయి. సో వాటన్నిటిని కూడా పరిష్కార దిశగా మేము మండల యంత్రాంగం పనిచేస్తూ ఉంది. ఇక్కడ ఈ రోజున రాయవరం గ్రామ పరిధిలో ఉన్నటువంటి చెరువు అరవై రెండు ఎకరాలు ఉంది. ఆ అరవై రెండు ఎకరాల చెరువు ఇరవై ఎకరాల వరకు ఆక్రమణకు గురి కాబడింది. ఇది ఈ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది గ్రామస్తులందరూ కూడా వచ్చి మాకు పలు విధాలుగా, పలు దఫాలుగా, పలు పలు గ్రీవెన్సెస్లో అప్లికేషన్స్ పెట్టడం వల్ల ఈ పాటికి మేము వాటికి సంబంధించి అందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. చట్టబద్ధంగా, చట్ట ప్రకారంగా చర్య తీసుకుంటూ ఉన్నాం. ఈ రోజు నుంచే, ఈరోజు మార్నింగే దానికి సంబంధించి కూడాను ఎవిక్షన్ కూడా స్టార్ట్ చేసాం. శ్రీయుత సబ్ కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క ఎవిక్షన్ ప్రక్రియ జరగడం మొదలైంది. ఈవినింగ్ లోపల ఆ యొక్క ఎవిక్షన్ మొత్తం అంతా కూడాను తీయించేసి, ఎంక్రోచ్ మొత్తం రిమూవ్ చేయించేసి, సాయంత్రం కల్లా ఆ ఇరవై ఎకరాలు కూడాను ప్రభుత్వం స్వాధీనపరుచుకొని ప్రభుత్వానికి ఈ పాటికే చూసుకుంటే మండలంలో అరవై తొమ్మిది ఎకరాలు ప్రభుత్వ భూమిని కాపాడాం. ఇప్పుడు ఇరవై యాడ్ చేసుకుంటే సుమారు తొంభై లోపు ప్రభుత్వ భూమిని ఆక్రమణదారుల నుండి కాపాడి ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నాం. కొన్ని కోట్ల రూపాయలటువంటి ఒక ఆదాయాన్ని గవర్నమెంట్కి స్వాధీనపరచడం అనేది మంగళ మార్కాపురం మండలంలో మేము రెవెన్యూ యంత్రాంగం తరపున శ్రీయుత సబ్ కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో, శ్రీయుత జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల ప్రకారంగా ఈ యొక్క మంచి మంచి యాక్టివిటీస్ చే చేయగలిగాం. అలాగనే ప్రజలకి కూడాను ముటేషన్స్ కానీ, అట్లాగనే రస్తా సమస్యలు కానీ చాలా వరకు తీర్చగలిగాం. మాకున్నటువంటి ముందు టార్గెట్ ఏంటంటే వచ్చినటువంటి వెయ్యి అర్జీల్లో మూడు వందల అర్జీలు ఈ పాటికి మేము పూర్తి చేస్తాం. మిగతా ఏడు వందలు పైచిలుకు అర్జీలు వీటన్నిటికీ మేము టైం లైన్లో, రాష్ట్ర ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి టైం లైన్లో వాటిని పరిష్కరించేందుకు టీమ్స్ చేసుకొని ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని వీటన్నిటి పరిష్కార దిశగా ప్రతి ఒక్క రైతుకి, ప్రతి ఒక్క వ్యక్తికి న్యాయం చేకూరేలా రెవెన్యూ యంత్రాంగం పనిచేస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. Thank you.